Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్ మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 10వ తేదీ 3వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంతనైతే మీరైతే వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్యపు ఎద్దులు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. ఫ్రెండ్స్ మరి పోయిన వారంలోనే ఈ వారం కూడా మరి ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తాం మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దామండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు ఎక్కడ చేస్తాము, ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చండి. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇదా 1,00,000 రూపాయలు చెప్పాను.
లక్ష. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1 lakh 1,00,000 రూపాయలుగా చెప్తున్నారండి. పళ్ళని సాగు కలిపినాయి కదా, కలిపినాయి.
కలిపి.
ఎక్కడి నుంచి వచ్చారు?
కోసి.
కోసి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
పేరు భీమేష్.
భీమేష్. రైతులనే వ్యాపారమా?
రైతులు రైతులు.
రైతులేనా? మరి చేద్దానికైతే గ్యారంటీనా?
గ్యారంటీ.
భరోసా బాగున్నాయా?
బాగానే.
అదే అదే.
ఇంకా గింద ఆడికి గలాడుతాము.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, ఎద్దులైతే ఈ విధంగా ఉన్నాయి. మీ నెంబర్ చెప్పను, మీ మొబైల్ నెంబర్ చెప్పను.
మా మొబైల్ నెంబరా? మా మొబైల్ నెంబర్ మా మనిషి ఉన్నాడు.
రోటీ లేదంటావా? మరి ఫిక్స్ రేట్ 90 పైన మన లోపల అటు ఇటుగా మాట్లాడుకోవచ్చా?
ఇవా మాట్లాడుకోవచ్చు ఏమన్నా.
బేరం ఉంటుంది అంటావు. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి ఈ విధంగా ఉన్నాయి. మరి అన్నకైతే నెంబర్ నుండి లేదంటే మనం అయితే ఏం చేయలేము. అలానే ఇక్కడ కూడా మనకు ఫ్రెండ్స్ మరి కిలా కాట్ అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఎద్దుల యొక్క వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మంచి లైన్లో ఉన్న ఎద్దులు అయితే. ఏనా మీవేనా?
మన
అవునా? ఏం చెప్తున్నారా కాడి రేటు?
1.10 చెప్పినా.
1.10. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. పలాని సౌకర్యనాయనా ఏమన్నా మార్పులుతున్నాయి?
సోబర్షన్.
కలిపినాయా? బాబోదన గిల్లాలు భరోసా
వాళ్ళు బుద్ధి పుట్టిన కాడ కట్ చేసుకుంది.
చేయడానికైతే గ్యారంటీ. అవునవునా? ఎక్కడి నుంచి వచ్చారు మరి మీరు?
ఇవే.
ఎక్కడి నుంచి వచ్చారు?
మా ఆదనే.
ఎద్దులు కర్ణాటకలో. మీరు ప్రజెంట్ లొకేషన్ ఇదే అదేనా?
ఆదనే ఆదనే.
అదనే ప్రజెంట్ లొకేషన్ ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
సాయిరామ్.
సాయిరామ్. మీకు సంబంధించి ఇది ఒక్క కాడేనా ఇంకా మన ఉన్నాయా?
ఆడొక.
ఈ కాడితో పాటు అవతల కాడేనా? అవునా? రేటే ఫిక్స్ కదా, బేరం ఉంటుంది కదా, అటు ఇటు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్ చెప్పండి.
96 52 7 33 0 4 06.
96 52 7 33 0 లాస్ట్ 4 లాస్ట్ 06. సారీ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎప్పుడు నేరుగా మాట్లాడుకోండి. అలానే ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
75.
75, 75,000 చెప్తున్నారండి. మరి రెండు కాడీలపై ఏ కాడి నచ్చింది నేరుగా మాట్లాడుకోండి.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు పళ్ళ సైజు దూడలని చెప్పుకోవచ్చండి. కనిపిస్తున్నాయి మీకు?
ఆకు ನೋಡದಂತ ಅಂದ.
ఏనా మనమేనే? అవునవునా ఫ్రెండ్స్, మరి చూశారు కదా దూడల వెనక భాగం ముందు భాగం వివరాలు. ఏం చెప్పినారా కాడి రేటు?
1.35.
1.35. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,35,000, 1,35,000 చెప్తున్నారండి. పళ్ళు ఏమన్నా?
రెండు రెండు పనులు సార్.
రెండు రెండు పళ్ళతో ఉన్నాయా? అవునవునా. సైనాయన దూడలు బాబు తగ్గిలలో ఎద్దుల బండి గుంటకలు.
పోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మురుగుందమ్మా.
ములుగుందం గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
తిమ్మప్ప.
తిమ్మప్ప. మరి మీకు సంబంధించి ఒక్క కాడే ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఒక ఆడ కాడపక్కన.
బయట ఉన్నాయంటావా? అవునవునా. మీ నెంబర్ చెప్పండి.
7330990189.
73309901 last 89. Friends మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి.
మమ్మల్ని
తీద్దాం అబ్బా. ఎక్కడి నుంచి వచ్చారా?
వెనకాల నుంచి వచ్చాను.
గణేకాల నుంచి వచ్చారు. ఏమి ఎద్దులు తీసుకున్నాక వచ్చినా కొనడానికి వచ్చినారా?
తీసుకున్నాక వచ్చాను.
తీసుకునేకి వచ్చినారా? అమ్మడానికి ఏం లేదా? అవునవును. ఏమి కిలారి కావాలా, ఒంగోలు కావాలా, నాటు కావాలా?
కిలారు కావాలి.
ప్రస్తుతంగా అయితే కిలారి కావాలా. మరి ఏమైనా వచ్చినాయా మార్కెట్ తిరిగినారా?
తిరిగినా మామూలు వచ్చినాయి.
ఏం పెద్దగా ఏం రాలేదంటారు. అవునవునా. పళ్ళ సైజు కావాలన్నా ఎద్దులా?
పళ్ళ సైజు కావాలి.
పళ్ళ సైజు కావాలా. మరి ఒకసారి ఎమ్నూరుకి రండి, మరి అక్కడైతే దండికి కలుస్తాయి. మీ పేరునా?
మల్లేష్.
మల్లేష్. రైట్. ఎంతమంది వచ్చినారా?
ఒకడే వచ్చింది.
ఒక్కడేనా? మీరు యాదాకా పట్టుకుంటారు? మీకు నచ్చిన 1.50 దాకా పెట్టుకుంటారు.
1.50.
ఏమన్నా 2 పళ్ళు 4 పళ్ళకే, ఏమన్నా 6 పళ్ళకి కావాలా?
చూసాం, ఎద్దులు బట్టి చూసాం.
దూడలు బట్టి ఖర్చు పెడతారంటారు, సొమ్మును బట్టి రేటు పెడతారు. రైట్, thank you అన్న. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా దేశపు సీమ కుర్రలు అని చెప్పుకోవచ్చు అండి. కిలారి మిక్సర్ కలిసినాయి. ఏనా మీవేనా? మీవేనా?
అవునా?
ఎన్ని పళ్ళతోనా?
ఆర్ఆర్ పనులతో
రెండు 6 పళ్ళతో ఉన్నాయా?
6 రూపాయలు.
ముర్రలతో ఉన్నాయా, వట్టలతో ఉన్నాయా? ఏమన్నా రెండు కూడా ఉన్నాయా?
ముర్రలతోనే.
ఏం చెప్పినారు కడి రేటు?
1.10.
1.10. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,10,000, 1,10,000గా చెప్తున్నారండి. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ పత్తాపురం.
పడతాపురం.
పర్తాపురం గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నరసింహ.
నరసింహ. రైతులేనా?
రైతుల.
మరి ఫిక్స్ రేట్ ఒకటి పైననే, మన లోపల అటు ఇటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు, బేరం ఉంటుంది.
బేరం ఉంటుంది అంటావు వస్తే మాత్రము. మీ నెంబర్ చెప్తున్నా మరి.
93 46 54 49 59.
93 46 54 49 లాస్ట్ 59. రైట్ ఫ్రెండ్స్, మీ ఈ విధంగా ఉన్నాయి. ఎవరు కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. హే రాజాన్, మనమేనా? ఎన్ని కాడీలు?
రెండు ఖాళీలు, ఒకటి సింగిల్ ఉన్నది.
రెండు కాడీలు, అది ఒకటి సింగిల్.
ఆ రెండు.
అవునవునా. ప్రస్తుతానికి ఈ మూడు, ఈ రెండు కాడీనా అవతల పక్కవే? ఈ రెండు కాడి. అవి ఏం చెప్తున్నారు కాడీ రేటు?
86.
86,000, 86,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి కాడిగాను ఇది సింగిల్గా ఉంది. ఇది ఏం చెప్పినారు?
48.
48, 48,000గా చెప్తున్నారండి. ఎక్కడి నుంచి వచ్చారు మరి? అరెకల్ గ్రామం, మధ్యన మండలం, కర్నూలు జిల్లా. రాజువి. ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా మాట్లాడుకోండి. నెంబర్ చెప్పు రాజు.
96 400 70 293.
96 400 70 293. రైట్ ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా ఉన్నాయి.
అవి మనం.
ఈ పెద్ద సైజు అవునా?
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, ఈ విధంగా ఉన్నాయి. అలానే ఆ కాడితో పాటు ఈ కాడి ఉన్నాయట. బిగ్ సైజ్ గల కిలార్ అని చెప్పుకోవచ్చు అండి. ఏం చెప్తున్నారు పెద్ద కాడి రేటు? పట్టుకున్నావు ఊరికనే ఊగిలే పట్టుకున్నావు షామేలా నువ్వులే. రైట్, ఈ కాడు ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. తెలుసు తెలుసు ఫ్రెండ్స్. మరి చూసుకోవచ్చండి, మనకైతే ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది మార్కెట్. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకి కిలార్ కాట్ అని చెప్పుకోవచ్చు అండి. ఇది ముర్రలతో ఉన్నట్టుంది కదా, వటలతో ఉంది,
ఇది అరబల్లో ఉండదు, వాటితో లేదు.
వటలతో ఉండదు, ఇది లేదు కదా. అవునవునా ఫ్రెండ్స్, మరి కుడిపక్కగానే ముర్రలతో ఉన్నటువంటి 6 పళ్ళ కిలారి కూడా అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తుంది. మరి చూస్తున్నారు కదా, అదైతే ముర్రలతో ఏం లేదు, అది పళ్ళని సగలిపింది. అది ఏం చెప్తున్నారు?
సౌకర్యం 15, 1.15.
రెండు కలిపి కాడి 1.15. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000గా చెప్తున్నారండి. మరి ఎవరైనా వస్తే రైతులకి ఇది సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదే?
ఇస్తాం.
ఖచ్చితంగా ఇస్తారు. రైట్ ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. నిదానం బాబా.
ఏ అది
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉందా. ఎక్కడి నుంచి వచ్చారన్నా?
కంపార్ట్మెంట్
కంపాడు గ్రామం, పెద్దకడబూరు గ్రామం, కర్నూలు జిల్లా కదా. ఇప్పుడు మీకు ఇది ఒక్క కాడేనా పెద్ద అన్ని రెండు కాడీలు?
అవి కూడా
మీ పేరున?
నిన్నలా
3 నెలల. మీ నెంబర్ చెప్తానా మరి? మొబైల్ నెంబర్
72 38 39 65
72 38 39 65 లాస్ట్ 1.
1.
రైట్
ఎంత మేలు నువ్వు?
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుసతో ఉన్నటువంటి నేను మీవేనే. ఏం చెప్తున్నా కాడి రేటు?
75, 75, 75.
75. ఫ్రెండ్స్ మరి ఓన్లీ 75,000, 75,000 చెప్తున్నారండి. మరి మీడియం సైజులు ఉన్నాయి, సేద్య పెద్దలు. పళ్ళని సౌకర్యన్నాయా?
సోగల్ నెట్టకల్.
ఎక్కడి నుంచి వచ్చారు? నెట్టెక్కల గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాజు.
రాజు. మరి 75 అంటే మరి ఫిక్స్ రేటు 65 పైన లోపల అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు.
65 పైన.
మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను మరి?
95 4225 19 28.
95 4225 19 last 28. Right friends, ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి అలానే కంపడు బుడంతా అది అదే మరి. ఫ్రెండ్స్ మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా మున్నెల అన్నగారివి, ఆ కార్డు నచ్చినా అలాగే ఈ కార్డు నచ్చినా ఒకే నెంబర్ కాంటాక్ట్ చేయండి. కంపాడు వాసులు ఇవి ఈ విధంగా ఉన్నాయి. మరి వీటిని సింగిల్ సింగిల్ ఇవ్వడానికి కూడా వాళ్ళు సిద్ధంగా ఉంటారు అనమాట.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పూల ఎర్రమాసున్న కలర్తో ఉన్నటువంటి సింగిల్గా ఉన్నటువంటి ఒంగోలు కూడా అని చెప్పుకోవచ్చండి. మీకు అయితే కనిపిస్తుంది ఈ వీడియోలో. ఏనా మీదేనా?
అవునా?
మీదేనా? సింగిల్ ఉందా? ఎన్ని పళ్ళతో ఉందినా?
6 గుంటలు ఉంది.
6 పళ్ళతో ఉంది కదా, ముర్రలతో ఉంది, వట్టలతో. ఏం చెప్తున్నారు కోడి రేటు?
72 చెప్పిన.
72,000. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 72,000, 72,000గా చెప్తున్నారండి. యాభై కోసం సేద్యంలా రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల వస్తుంది. గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బైచిగేరి.
బైచికేరి గ్రామం, మాధుని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
లింగమూర్తి.
లింగమూర్తి. మరి రేట్ ఏం ఫిక్స్ బేరమట కదా, అటు ఇటు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తానా మరి?
96 66 81 04 59.
96 66 81 04 లాస్ట్ 59. రైట్ ఫ్రెండ్స్, మీ విధంగా ఉంది కూడా ఒక్కొక్కటి నేరుగా మాట్లాడుకోండి.
పక్కన నిలబడి నిండుగా నింపుతారు.
అంతే అంటే మంచిదినా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకి సింగిల్గా ఉన్నటువంటి కిలారి కూడా కానీ మనం ఉదయాన్నే మరి వీడియో కాంటాక్ట్ చేసి అప్లోడ్ కూడా చేయడం అయితే జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. దీని ప్రైజెస్ అన్ని డీటెయిల్స్ కాంటాక్ట్ చేసాం ఆల్రెడీ మనము. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చండి, కనిపిస్తున్నాయి మీకు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఏనా మనమేనా?
మనమే.
ఏం చెప్పినారు కాడి రేటు?
1,20,000 చెప్పిన.
1,20,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారండి. వాళ్ళు ఏమైనా సౌకర్యం మలపలతో ఉన్నాయి, కలిపినట్టే లెక్కనే కడపలతో ఉన్నాయంటావా?
కడపలు కడపలు కడపలు.
బాబోతన గిలాలు భరోసా సేదానికైతే గ్యారంటీనే.
బాబోతున్నాయి, బాబు ఫుల్ పోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది ములుగునమ్మ.
ములుగుందం గ్రామం, మాస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
దస్తగిరి.
ఫ్రెండ్స్ మరి మన తస్కీర్ అన్న. మరి వారి వీడియోలు కూడా మరి అరుదుగా చూస్తుంటారు కదా మార్కెట్లో గాను. మరి ఈ వారం మీకు సంబంధించి ఇదొక్క కాడేనా ఇంకా మన ఉన్నాయా?
ఇదొక్కడే.
ఇదొక్క కాడే. మరి రేట్ ఏం ఫిక్స్ బేరం ఉంటుంది కదా, అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
రైట్, మీ నెంబర్ చెప్తానా మరి?
46 85 93 81.
9346859381. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి, ఎరకం కాటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, ఈ విధంగా ఉన్నాయి, ఎరకం కాటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ ఇవి మన మానవ బుడ్డన్న గారివి. మరి వారైతే డీటెయిల్స్ చెప్పడానికి అయితే రెస్పాన్స్ అవ్వరు అనమాట. కానీ వారి వీడియోలో ఫోన్ నెంబర్ లింక్ మాత్రం మన ఛానల్ లింక్లో ఉంటుంది నెంబరు. ఎవరికైనా కావాలంటే మీరుగా నేరుగా మాట్లాడుకోండి.
ఒకటి వేసిన పనపా.
రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి. కొమ్మలు చెక్కిస్తున్నారు కదా, ఉన్నాయి కదా ప్రస్తుతం పోలేదు కదా. అవునవును. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఇవి 1.50 చెప్పాను. 50.
1.50. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారండి. పళ్ళు ఏమైనా సౌకర్యాలు ఉన్నాయి, మలుపులతోనేనా కలిపినాయా?
సోగలు.
బాగుతాయి గిలాలు భరోసా?
మలుపులా మలుపు గిదిగిది.
అదే మలుపులతో ఉన్నాయి. గిలాలు భరోసా బాగున్నాయా?
ఫుల్ గ్యారంటీ.
సేద్యానికి అయితే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి ఎద్దులు?
ఇది కోసిగి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైతుల దగ్గర ఉండే వ్యాపారమేనా?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఎట్లా వస్తే అట్లా అంటారు. మరి రేట్ ఏం ఫీస్గా బేరం ఉంటుంది కదా, అటు ఇటు మాట్లాడుకోవచ్చా? ఎవరైనా రైతుల ఇంటికాడికి వస్తే గెలలు కట్టుకుని చూసుకోవచ్చా?
వేస్తే మాట్లాడుకోవడం చూస్తాం.
అదే మరి ఎవరైనా రైతుల ఇంటికాడికి వస్తే గెల మాట్లాడుకోవచ్చు.
వచ్చి ఇంటి దగ్గరికి వచ్చి మాట్లాడు.
మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్.
మొబైల్ నెంబరా చెప్పు కూడా, నీ దాంట్లో ఉండదు కదా. దీంట్లో నెంబర్ చెప్పా.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, మరి మీడియం సైజులో మంచి లైన్లో ఉన్నాయి.
నెంబర్ తెలుసుకా? నెంబర్.
ఫ్రెండ్స్ మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 9951016193, 9951016193 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా పెద్ద మాటలు అయితే తెలుసుకోండి. మీ పేరు?
నరసింహుడు.
నరసింహులు కదా, రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి, కాడైతే మనకైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. రైట్. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ప్రస్తుతానికి ఎవరికైనా చెప్తున్న కాంటాక్ట్ చేసి ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా కానివ్వండి, పలసెస్ కానివ్వండి, పలపలు కానివ్వండి, దేశపు సీమ ఎద్దులకు సంబంధించిన వీడియో అయితే మరొకసారి చెప్తున్నాను. మరి కాంటాక్ట్ చేసి ఉదయాన్నే కూడా అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తున్నాండి. రైట్ ఫ్రెండ్స్, మరి పోయిన వారం పోల్చుకుంటే మాత్రం మీరు మరి కొంచెం ఎద్దులు సరుకు చాలా తగ్గాయని చెప్పుకోవచ్చు. రైట్.